కంచికి చేరని కేసుల కథ. రాష్ట్రంలో ఎన్నో పెండింగ్ కేసులు ఉన్నాయి. ఈ దిశలో సీఎం జగన్ మీద కేసు కూడా దాదాపు చాలా కాలం నుంచి పెండింగ్లోనే ఉంది. అట్లానే రాధాకృష్ణ ఫోన్ ట్యాపింగ్ చేశారు. కేసీఆర్ ఆదేశాల మేరకే ఫోన్ ట్యాపింగ్. రేవంత్ ఆయన ఫ్యామిలీ ఫోన్లు విన్నాం. బీఆర్ఎస్ మళ్ళీ గెలవడం లక్ష్యంగా పనిచేశాం. టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ వాంగ్మూలం ఇచ్చారు. కంచికి చేరని కేసుల కథ ఆంధ్రజ్యోతి ఈరోజు బ్యానర్ ఐటం. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అవినీతికి పాల్పడవచ్చా? చట్టాల్లో లొసుగులు వాడుకొని కేసు నిందితుల విచారణకే రాకుండా ఎన్నాళ్ళు అడ్డుకోవచ్చు? అక్రమాస్తుల కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2020 మే 27వ తేదీన అరెస్ట్ అయ్యారు. అంటే ఇప్పటికీ సరిగ్గా 12 ఏళ్ల నాటి కేసు. ఈ కేసు బెయిల్ మీదే ఉన్నారు జగన్. కేస్ స్టడీగా మారిన జగన్ అక్రమాస్తుల కేసులు, క్విడ్ ప్రోకో కేసుల్లో ఆయన అరెస్ట్ అయ్యి 12 ఏళ్ళు అయింది ఇప్పటికి. అదేవిధంగా విశాఖలో బుకింగ్స్ బుస్సే, 8, 9, 10 తేదీల్లో హోటల్ ఫుల్ అని ప్రచారం జరుగుతుంది. కానీ అదంతా వాస్తవం కాదు. జగన్ ప్రమాణ స్వీకారానికి వచ్చేవారంతా ముందు రూములు బుక్ చేసుకున్నారని ప్రచారం జోరుగా సాగింది. వాస్తవంగా అయితే ఇదంతా బుస్సే అని తెలుస్తుంది. అరెస్టు నుంచి పిన్నెల్లికి రక్షణ కల్పించొద్దు. సంక్షేమ పాలనలో ఎన్టీఆర్ అడుగు జాడ. తెలుగు సినిమా రంగాన్ని, దేశ రాజకీయ రంగాన్ని మలుపు తిప్పి నూతన చరిత్రకు నాంది పలికిన మహోన్నత వ్యక్తిత్వం గల వ్యక్తి ఎన్టీఆర్ సొంతం. జీవితంలో ఆయన అధిరోహించిన ప్రతి మెట్లు తన స్వయం కృషితో సాధ్యమైనదే. ఎన్నో సినిమాలు నటించి సంక్షేమ కార్యక్రమాల్లో ముఖ్యమంత్రిగా ఆయన ఎన్నో ప్రతిభ చూపిన ఎన్టీఆర్ సంక్షేమ కార్యక్రమాలకి, సంక్షేమ పాలనలో ఆయన అడుగుజాడనే ప్రస్తుతం నేతలు కూడా పయనిస్తున్నారని మాజీ ఉప ప్రధాని వెంకయ్యనాయుడు తన వ్యాసంలో వివరించారు. మత వివక్ష లేని సామాజిక న్యాయం వై సత్యకుమార్ సత్యకాలంలో వివరిస్తున్నారు. విత్తనాల వెతలు. బ్లాక్ మార్కెట్ పత్తి విత్తనాలు 850 రూపాయల ప్యాకెట్ విలువ ఇప్పుడు 1800కి పెరిగింది. పలు విత్తనాలకు కృత్రిమ కొరత, వాటి కోసమే రైతులు అడగటంతో సమస్య తీవ్రమైందని చెప్తున్నారు. కౌంటింగ్ కట్టుదిట్టం. 4వ తేదీన కౌంటింగ్ ఏర్పాట్లకి స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. కౌంటింగ్ రోజు మద్యం దుకాణాలు బంద్. పల్నాడు జిల్లాలో పరిస్థితులు అదుపులోనే ఉన్నాయి.
పరిశీలించిన రాష్ట్ర ఎన్నికల కమిషన్ CEO Meena. రహదారులు రక్తసిక్తం. రహదారులు రక్తసిక్తం. రాష్ట్రంలో 4 ప్రమాదాల్లో 9 మంది దుర్మరణం చెందారు, 19 మంది గాయాలయ్యి 16 మంది పరిస్థితి విషమంగా ఉంది. కృష్ణా జిల్లాలో ఒక ప్రమాదం, తమిళనాడులో ప్రమాదం, తిరుపతి జిల్లాలో ఒక ప్రమాదం ఇలా జరుగుతున్నాయి. ఒకరోజు ముందుగానే నైరుతి రుతుపవనాలు రాష్ట్రానికి తాకుతాయని చెప్తున్నారు. వేస్ట్ సాకులు, అనవసరంగా ఖర్చు చేసేవారట, అందుకే డబ్బులు ఇవ్వటం లేదట. ఆర్థిక అరాచకంపై సర్కారు మాట. ఆడిట్ అభ్యంతరాలకు ఇది జవాబు. డిపాజిట్లు ఎందుకు చెల్లించలేదు? షూరిటీ లేకుండా లోన్లు ఇస్తారా? ఆడిట్ విభాగం తీవ్ర అభ్యంతరాలు, సర్కారు వింత సమాధానాలు. బాగా అవసరంగా ఉంది, 1 లక్ష రూపాయలు సర్దండి. ఈ విధంగా అప్పులు తీసుకున్నారు. ఏదైనా సరే కంచికి చారని కేసుల కథ. కేసులు తొందరగా విచారణ జరగాలని కోరుతున్నారు. ఎందుకంటే సంవత్సరాలుగా ఈ కేసులు పెండింగ్లో ఉండటం విచారకరంగానే చెప్తున్నారు. స్టాక్ మార్కెట్లో బురిడి. స్టాక్ పేరిట బురిడి. నెల్లూరు 1.77 కోట్లు పోగొట్టుకున్న సాఫ్ట్వేర్ ఇంజనీరు, యాప్లోను బెట్టింగ్లో లాసు, ఇంజనీరింగ్ విద్యార్థి బలిగొన్న అధిక వడ్డీల ఒత్తిడి. ఈ విధంగా రోజుకొక వార్త వస్తూనే ఉంది. యాప్ లోన్ తీసుకుని బెట్టింగ్ లోన్ తీసుకుని విద్యార్థులు ఇట్లా బలవుతూనే ఉన్నారు. నాడు నేడులో ప్రభుత్వ పాఠశాలలో కార్పొరేట్ స్థాయి మౌలిక వసతులు కల్పిస్తున్నాం. ప్రాథమిక స్థాయి నుంచే టొఫెల్ తరగతులు, ఉన్నత పాఠశాలలో ఇంటరాక్టివ్ ప్యానెల్ బోర్డులతో బోధన. ఉమ్మడి జిల్లాల్లో భారీగా పడిపోయిన విద్యా కిట్ల పంపిణీ, విద్యా సంస్కరణలంటూ ప్రభుత్వం ఒకదంపుడు ఉపన్యాసాలు. అయినా సరే సర్కార్ పాలనలో పెరగని విద్యార్థుల సంఖ్య 50,000కు పైగా విద్యార్థులు ప్రైవేట్ బాట పడుతున్నారంటే ఎక్కువ మంది ప్రైవేట్ పాఠశాలలు చదువుతున్నారు, ప్రభుత్వ పాఠశాలలు ఎక్కువ చదవటం లేదని దీన్ని బట్టి తెలుస్తుంది. వార్డెన్లకు అప్పుల తిప్పలు, మెస్ బిల్లులు రాక అగచాట్లు, ఒక్కొక్కరిపై 6 లక్షల పైగా అప్పులు, వడ్డీల భారం తట్టుకోలేక నానా ఇబ్బందులు, 5 నెలలుగా పెండింగ్ బిల్లుల కోసం నిరీక్షణ, అప్పులు పుట్టే అవకాశం లేక వార్డెన్ పాట్లు. కంచికి చేరని కేసుల కథ ఈరోజు ఆంధ్రజ్యోతి బ్యాన్ రైటింగ్గా ఉంది.